ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం Medium Size లో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి, మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో, మరి చూస్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకి Medium Size లో మంచి దిట్టంగా. దీని ప్రైస్, దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారని మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం మరి. ఫ్రెండ్స్, అలాగే దీని కలబగలో చూస్తున్నారు. ఏదున్న రేట్ ఇది?
68.
68,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 68,000, 68,000గా అని చెప్తున్నారు మరి. మరి ఈ విధంగా ఉంది కదా మనకు. ఏ పక్క వస్తుంది గెలుము లాంటివి? రెండు పక్కలు వస్తుంది. మరి కట్టుకున్నాక దుడ్లు ఇమ్మంటివే, మీ ఇంటికాడికి వస్తే? అంతే అంటే ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్కి వెళ్తే దీని సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చట. అలాగే దీని వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఏం బెదిరిస్తుందా? ఏమేం లేదు, ఎవరైనా పట్టుకునొచ్చా? రైట్. ఈ విధంగా ఉంది కదా. మరి దీని కలబగలో చూస్తున్నారు. మరి ఫిక్స్ రేట్ 68 కదా రేటు?
68.
మరి 60 పైననే? ఫిక్స్ రేట్ అయితే?
60 పైన.
60 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. అంతే అంటే. మీ పేరునా?
కాసిం.
కాసిం. మరి వీరి లొకేషన్ వచ్చేసి కమ్మలదిన్నె కదా? కమ్మలదిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వీరికి నెంబర్ కావాలనుకుంటే కింద టైటిల్లో లింక్లో అయితే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. అవునా?
Shiva to Z.
Okay friends, thank you. Right.